Hello hi అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ఎక్కడో వెళ్తున్నానని డౌట్ వచ్చి ఉంటుంది కదా మీకు. నేను ఈరోజు స్పెషల్ అండి, స్పెషల్ నా దృష్టిలో ఇది స్పెషల్ వీడియో అనుకోవచ్చు. స్పెషల్ అని ఎందుకు అంటున్నాను అనుకుంటున్నారా? ఎందుకంటే మా మేడంతో మా మేడం పర్మిషన్తో వీడియో తీయాలనుకున్నానండి చాలా రోజులుగా. అది ఈరోజు కుదిరింది ఫ్రెండ్స్ నాకు. మా ఈ వీడియోలో మా మేడం యోగా టీచర్ మా మేడం కనిపిస్తుందండి. అది నాకు హ్యాపీ, చాలా చాలా హ్యాపీ అండి. అదే యూట్యూబ్లో పెట్టడానికి వీడియో తీస్తా అని అడిగితే మేడం పర్వాలేదు పెట్టే సమీరా అని అన్నారు. అదండి నర్సరీకి వెళ్ళామండి. ప్లాంట్స్ మట్టి కోసం, మట్టి కావాలని మేడం, అది ఎరువు కూడా కావాలని అడిగారు. అది జ్యోతికి మాత్రమే తెలుసు అడ్రస్. అడ్రస్ చూపించడానికి వెళ్ళామండి నేను జ్యోతి. అక్కడ చాలా చాలా మొక్కలు ఉన్నాయండి. అక్కడ చాలా గ్రీనిష్గా కూడా ఉంది. అక్కడ నిల్చున్నారే మా మేడం, యోగా టీచర్ అండి. మేడం ఫోర్ ఇయర్స్గా వెళ్తున్నాను నేను కూడా యోగా క్లాస్కి మేడం దగ్గర. ఏ మట్టి బాగుంది అక్కడ, చాలా ఎర్రగా మెత్తగా ఉందండి మట్టి, చెట్లు రావడానికి బాగా ఉంది. జ్యోతి వాళ్ళు తెచ్చినది ఇక్కడేనంట, అందుకని చూసి మేడం కూడా కావాలన్నారు, అందుకోసం వెళ్ళామండి. అక్కడ తీసుకున్న తర్వాత ఎమ్మిగనూరుకి తీసుకెళ్లారు మేడం వాళ్ళు. మేడంకి తెలిసిన వాళ్ళు ఉన్నారంట. సర్ప్రైజ్ అండి మాకైతే మాత్రం చాలా సర్ప్రైజ్. అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది మాకు.
అవునా?
మేడం వాళ్ళ ఆంటీ పలకరించి వెళ్దామని చెప్పారు వెళ్ళేటప్పుడు, కానీ ఆంటీ గారు లేరు, ఊరెళ్ళారంట. ఆ ఆంటీ వాళ్ళ అమ్మగారు ఉన్నారు.
వద్దు మేడం, నాకెందుకు.
ఆ అవ్వని చూసేసరికి నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఆ చిన్ని ఇల్లుల్లో ఎన్ని మొక్కలు వేశారు చూడండి. లెమన్ ప్లాంట్ అండి అది, ఎన్ని నిమ్మకాయలు ఉన్నాయో తీసుకెళ్ళండి అని చెప్పేసరికి నేను జ్యోతి కొన్ని మాత్రం తెచ్చుకున్నాము.
అక్కడ కూడా ఇంకొకటి ఉందిగా
అలా కర్రతో కొట్టేసి చాలా లావుగా భలే ఉన్నాయండి.
జ్యోతక్క, ఇంకొకటి ఉంది కత్తి అక్కడ, కర్ర, దానిపైన అది లాగేది ఉంటుందేమో.
చూసారా ఫ్రెండ్ ఎన్ని మొక్కలు వేశారో గ్రీనిష్గా. అవన్నీ చూడగానే చాలా హ్యాపీగా అనిపించిందండి మాకు.
ఇంకా వెతికితే లోపల చాలా ఉంటాయి పిండి వంటలు, ఎతుక్కొని వస్తాను. స్ట్రిక్ట్ ఫుడ్
ఉంటుందావా? హండ్రెడ్ ఇయర్స్ ఉంటుందమ్మా మీకు?
ఎక్కువే ఉంటుందేమో.
వంద సంవత్సరాలు ఉంటాయా?
నూట రెండు.
అమ్మో
మొన్న డిసెంబర్ నాలుగు వచ్చిన నూట రెండు.
అక్క, ఆ, ఇది వినికిడి అంతా బాగుంది కదమ్మా.
నీకు వినబడుతుంది, మాట్లాడతలేవు.
అదే కదా, గ్రేట్ అక్క.
ఉమ్, మేడం
హెల్తీగా ఉండటానికి ఏంటో చెప్పు. నువ్వు నువ్వు తినే ఫుడ్ అంతా చెప్పు.
అంటే మీ అంతా మేము బతకాలంటే ఏం చేయాలా? నీ ఏజ్ వరకు మేము
ఏముందిరా, మామూలుగా తిన్నా, వంట చేసిన అన్నమే తింటాను.
వైట్ రైసే తింటారా అమ్మా?
అమ్మే వండి పెట్టుద్ది కదా. అదే నేను బయట బయట అసలు మేము తెచ్చుకోము.
కాదు, మీరు మా అంత ఉన్నప్పుడు ఏం తినేవాళ్ళు?
ఏమో మా అమ్మ వాళ్ళు ఏం పెడితే అది తినేవాళ్ళం.
ఆహా, కొర్ర బియ్యం అట్లా తినేవాళ్ళు కదా అప్పుడు.
ఉమ్.
అక్కడ సైడ్ వాళ్ళేనే కదా, గుంటూరు సైడ్.
మాది బాపట్ల దగ్గర పొన్నూరు.
అవునా, ఇక్కడ వచ్చి సెటిల్ అయిపోయినారు కదా. ఇక్కడ ఎట్లా వచ్చినారవ్వా మీరు?
ఇక్కడ పత్తి వేసుకోవడానికి వచ్చారు.
అవునవును,
నీకు ఏడే స్థిరపడిపోయా. ఆంటీ బిల్డింగ్ అది అరుణంతస్తుది, ఇది నాది. ఇగో అమ్ముడు, ఇవి కూడా వేసుకో. ఇంకేం లేవా? అయ్యేనా ఉంది?
చాలు, ఇవే చాలు నిన్ను చూసింది.
ఆ అవ్వ కూతురు ఇంట్లో స్వీట్స్ అవి క్యాటరింగ్ చేస్తారంటండి వర్క్. ఆ స్వీట్స్, చకోడీలు, మిక్చర్ అలాంటివి తీసుకొచ్చి పెట్టారు మేడం. వద్దంటున్నా తినాలని చెప్తూ ఉన్నారు.
ఆ రోజు ఫంక్షన్లో చూసినాను మేడం, పెరుగు వడ ఫేమస్, బాగా చేస్తారంటే ఆ రోజు అందరు ఇష్టంగా తిన్నారు.
ఆ? ఆ, అవును. ఉమ్. అందుకని.
పోయిన కాడి నుంచి రావటం పోవటం లేదు వాళ్ళ ఇంటికాడ.
చూసారా ఫ్రెండ్స్, ఆ అవ్వకి నూట రెండు సంవత్సరాలంట. అవ్వ వాళ్ళ ఇంటి ఎదురుగే స్కూల్ ఉంది. ఆ పాప బాయ్ చెప్తూ ఏడుస్తూ ఉంది ఇంటికి వదలాలన్నట్లుగా. చాలా హ్యాపీగా ఉంది ఫ్రమ్ మేడం అని చెప్తున్నాం నేను జ్యోతిను ఆ అవ్వని చూసినందుకు. నేను నా లైఫ్లో ఎవరిని చూడలేదండి హండ్రెడ్ ఇయర్స్ దాటిన వాళ్ళని. మా తాతయ్య నైంటీ ఫైవ్ ఇయర్స్కి చనిపోయారు నా పెళ్ళికి ముందు. ఆ విషయం గుర్తొచ్చింది నాకు. నూట రెండు వన్ నాట్ టూ ఇయర్స్ ఉన్నాయంట అవ్వకి. వినికిడి చూపు చాలా పర్ఫెక్ట్గా ఉందండి. అలా అక్కడి నుంచి కూడా బయలుదేరిపోయాం రిటర్న్ మా ఆదోనికి రావటానికి.
కాయలు తీసుకొని అక్కడి నుంచి కూడా బయలుదేరి వెళ్ళ వెళ్ళామండి.
అవును.
ఇంకొక చోటుకి కూడా తీసుకెళ్లారు మేడం. అక్కడ వెంచర్ అంట. మేము ఎందుకు అనుకున్నాము తీసుకెళ్తూ ఉంటే అక్కడ చిన్న మెంతాకు పండిస్తున్నారండి. రెగ్యులర్గా మేడం వాళ్ళు వాకింగ్కి వచ్చే ఏరియా అంట. అప్పుడప్పుడు వస్తూ ఉంటారు.
వేశారు. ఎందుకు అనుకున్నాము నేను జ్యోతి, పండించే ప్రాసెస్ అని అనుకున్నాము, తెలియదు కదా మాకు.
ఏమేం టెక్నాలజీ కదా. యూట్యూబ్లో పెట్టేస్తాను. ఇప్పుడు ఇదంతా వేసేసినారా?
అలా కొన్ని తీసుకొని వచ్చేసామండి.
మనకి ఇది కారు పెడతా బాడీ పెద్దగా ఉంటుంది కదా, మనం
ఇప్పుడు అర్చన ఉంటుంది, హైదరాబాద్ అంతా డ్రైవింగ్ చేస్తున్నాను మేడం అంటుంది.
వెళ్ళారు. ఎందుకంటే అక్కడ స్కూటీలో వెళ్ళి ఇంటి దగ్గర నుంచి మేడం వాళ్ళ ఇంటి దగ్గర స్కూటీ పెట్టేసి మేడం వెహికల్లో వెళ్ళిపోయామండి. వెళ్ళేటప్పుడు అందుకని ఇంటి దగ్గరకి వెళ్ళి స్కూటీ తీసుకొని వచ్చేసాము. అలా ఫైవ్ థర్టీ అయ్యిందండి ఈవినింగ్. మేడం వాళ్ళ గార్డెన్ చాలా బాగుంటుందండి, గ్రీనిష్గా ఉంటుంది. ఈవినింగ్ బ్యాచ్ వాళ్ళు ఇక్కడ యోగా చేసుకుంటారు, ఆ గార్డెన్లోనే చేపిస్తూ ఉంటారు మేడం వాళ్ళు.
అక్క ఇట్లా పట్టుకో జ్యోతక్క. అక్క
ఈ మొక్క ఏం మేడం దీంట్లో వేసినారు కదా?
తీసుకోండి సమీరా, కావాలంటే తీసుకోండి.
అక్క ఏం మేడం?
మొక్కలు ఏమైనా కావాలంటే తీసుకోండి. ఇది ఇది మనీ ప్లాంట్ లాగానే గింజ పెడితే వచ్చేస్తుంది.
అవునవును.
వాళ్ళ ఇంట్లో.
బాయ్ ఫ్రెండ్స్, అలా రిటర్న్ ఇంటికి వెళ్ళిపోయాం. బాయ్ బాయ్ అండి. Thanks for watching video.